ధైర్యంగా సువార్త చేసేవారుగా ఉండాలి. హల్లెలూయా. అలాంటి అట్టి విశ్వాసము దేవుడు మన అందరికీ దయచేయునుగాక. హల్లెలూయా. కాళ్ళు లేని వారెందరో కడపత్రలు పంచుచుండే, చేతులు లేని వారు సువార్త ప్రకటించుచుండే. కాళ్ళు లేని వారెందరో కడపత్రలు పంచుచుండే, చేతులు లేని వారు సువార్త ప్రకటించుచుండే. బలము కలిగిన యువక యేసయ్యా చేవ చేయ, బలము కలిగిన యువక యేసయ్యా చేవ చేయ, సమయమింక లేదని పరుగిడి నువ్వు సేవ చేయు, సమయమింక లేదని పరుగిడి నీవు సేవ చేయు. ఎంత భాగ్యమో యేసయ్యా మనకు దొరుకుట, ఎంత భాగ్యమో దేవుని సేవ చేయుట, ఎంత భాగ్యమో యేసయ్యా మనకు దొరుకుట, ఎంత భాగ్యమో దేవుని సేవ చేయుట. హల్లెలూయా.